నమస్తే అండి, మీ పేరు చెప్పండి ఒకటి ఫస్ట్, మీ ఊరు పేరు చెప్పండి.
నా పేరు నంజాల నిరంజన్ రావు గారు అండి, సొప్పగట్లపాలెం.
ఓకే ఓకే మీరు ఇక్కడ ఫీల్డ్ చూడటానికి వచ్చారు కదా భారతీయ కంపెనీ వాళ్ళది.
అవునండి,
భారతీయ కంపెనీ వాళ్ళది ఏ విత్తనం ఇది?
ఇది త్రిబుల్ నైన్ భారతి.
ఓకే.
దీన్ని చూడటానికి వచ్చా. నేను కూడా ఒక రెండు ఎకరాలు వేసా, నాకు కూడా మంచిగానే అనిపించింది. ఇక్కడ దిగుబడి ఇంకా పట్టించలేదు. పట్టించిన తర్వాత దిగుబడి ఎట్లా ఉండేది ఏంటి అనేది తర్వాత చెప్తాను.
ఓకే
కంకి చూస్తే మాత్రం కొసకల్లా గింజ బాగా ఉంటుంది, లావు టైప్ ఉంటుంది, బరువు కూడా అనిపిస్తుంది ఇప్పుడు పచ్చి కంకి మీద.
ఓకే. అంటే బొండెలో మీకు అర్థమై ఉంటుంది కదా ఒలిచిన వాళ్ళకి కొద్దిగా
ఆ బొండ కూడా చాలా సన్నంలేండి. గింజ ఒక ఐదు కంకులు విరితే మా రెండు కేజీలు మూడు రెండు కేజీలున్నర గింజలు అనిపిస్తున్నాయి.
సన్నమేనా? ఓకే.
పచ్చి కంకులు తెచ్చి ఇంటి దగ్గర అంతా సాంగానే ఉన్నాయి కంకి కూడా. గింజ కూడా బాగా లావు టైపు.
ఓకే.
అప్పుడు కూడా కొద్దిగా విత్తనాలు కూడా కొద్దిగా లావు టైప్ వెళ్ళండి. డబల్ నైన్ కన్నా పవర్ కంటే కూడా గింజ కొద్దిగా లావు విత్తనం కూడా.
ఓకే, ఈ గింజ ఎలా ఉంటుంది? ఓకే
అందుకనే రెండు సంచులు వేసినాం మేము.
ఓకే ఓకే.
లేకపోతే అవి రెండు సంచులు బట్టల్లా, అవి రెండు సంచులు వేస్తే బాగా ఒత్తు అవుతుంది. పవర్ ఉన్న త్రిబుల్ నైన్ డబల్ నైన్.
అవి ఆరు కేజీలే సరిపోతాయి మ్యాక్సిమం. అవును,
ఇది ఎనిమిది కేజీలు వేయాలండి, ఎందుకంటే గింజ ఆట రాదు కదా, వేసుకోవచ్చు.
ఇది ఖచ్చితంగా ఎనిమిది నుంచి తొమ్మిది కేజీలు కూడా వేసుకోవచ్చు. అవును.
ఆ టైపులోనే ఇప్పుడు ఈ ఆరు ఎకరాలు పన్నెండు కేజీలు వేసాడు.
ఓకే, పన్నెండు ప్యాకెట్లు
పన్నెండు పన్నెండు ప్యాకెట్లు బాగుంది సొమ కంకి కదా.
సమకంకి వేసిందంతా. ఓకే.
డబల్ కంకి కూడా బాగా ఓ పావలా వంతు వేసినట్టుంది.
డబుల్ కంకి ఎలా ఉంది? మిగతా వెరైటీల కన్నా దీనికి వ్యత్యాసం ఏంది?
దీనికి డబల్ కంకి వచ్చినా గింజ బాగా బిర్రుగా పడుతుంది. పైకల్లా రెండు కంకులు కూడా సమానంగా ఉంటుంది.
రెండు
గింజ కూడా అదే టైపులో ఊరుతుంది రెండో కంకి కూడా.
రెండో కంకి కూడా అవుతుంది. ఓకే, మీరు ఈ విధంగా అంటే ఇంతకుముందు ఏదైనా వెరైటీలు గమనించారా? రెండు కంకులు చివరి దాకా పట్టడం గింజ
అది అది అప్పుడెప్పుడో చూసిన వాళ్ళండి తను.
ఇప్పుడు దీంట్లో చూస్తున్నారు.
దీంట్లో కూడా పట్టినాయి కానీ రెండో కంకి సన్నం ఉంది. దీని టైపులో రెండు సోంగలేవు.
ఓకే ఓకే ఓకే
ఆ పక్క చేలో వీడియో చూసినా చిన్న కంకి కింద కంకి మాత్రం పెద్ద గింజ లేదు.
ఓకే. ఇలా బట్టల నిండా.
పట్ల కొన్ని వదిలేసినాయి వచ్చి.
ఓకే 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 అండి.
ఇది మాత్రం కంకి వస్తే గింజ పట్టి వదిలేసింది.
ఓకే అండి. మీకు అంటే ఓవరాల్గా మొలక శాతంలో ఎలా ఉంది ఫస్ట్లో?
మొలక శాతం కూడా బ్రహ్మాండంగా ఉంది.
మీకు ఫైనల్గా దిగుబడి
పైరు కూడా ఎప్పుడూ నలుపులోనే ఉంటుంది, మందు వేసినా అయిపోయినా
మందు వేసినా అయిపోయినా?
నలిపే ఉంటుంది పైరు.
ఓకే, అంటే మందు కట్టలో వేసిన చేను ఉన్నట్టు ఉంటుంది వేయకపోయినా కూడా.
అయిపోయినా వేసిన చేయనట్టే ఉంటుంది. నేను రెండు ఎకరాలకు కలిపి కూడా కాంప్లెక్స్ ఒక నాలుగు కట్టలు వేసా, యూరియా ఒక నాలుగు కట్టలు వేసా.
ఓకే ఓకే ఓకే.
ఈ టైప్లోనే ఉంది నా మొక్కజొన్న కూడా.
మీది కూడా ఇంతే ఉందా? ఓకే ఓకే ఓకే.
ఏం పెద్దగా వేయలేదు కూడా, వేయను కూడా వీళ్ళందరూ కరెక్టే.
అవును. వేయరా?
పెద్ద పెట్టుబడి తక్కువలో పోవాలి.
తక్కువలో పెట్టుబడి పెడతారు సార్,
పెడతా, అటు ఇటు వాళ్ళ వాళ్ళకి సరిపడా పంట పండిస్తా.
దిగుబడి కూడా కుడి ఎడమ వాళ్ళతో.
కుడి ఎడంగా ఒక్కోసారి మిరాకిల్ జరిగితే ఎక్కువ కూడా రావచ్చు.
<laughs> ఓకే, thank you అండి. మీరు ఏమన్నా త్రిబుల్ నైన్ వేసారు? మీ పేరు?
నా పేరు శీల వెంకటేశ్వర్లు అండి.
సేలం.
వెంకటేశ్వర్లు.
ఓకే, ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
మీరు వేసారా త్రిబుల్ నైన్?
వేసి రెండు ప్యాకెట్లు వేసాను, ఒక ఎకరం వేసిన.
రెండు ఒక ఎకరం వేశారు. ఏంటి పరిస్థితి?
బాగానే ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుందా లేకపోతే బాగుందా?
ఏ బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, మీరు అనుకోవటం ఎంత దిగుబడులు వస్తాయి అనుకుంటున్నారు?
నలభై అయితే వస్తాయి అనుకున్నాను, కొద్దిగా వెనకేసిందిలేండి. నారాయణ గారు ముదిరేయలేదు, కొద్దిగా వెనకేసిన.
వెనకేసిన. ఓకే ఓకే ఓకే. అంటే కండె మొదటి నుంచి కర్ర ఎలా ఉంది?
కర్ర కింద చిన్నప్పటి నుంచి దృఢంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది.
చాలా దృఢంగా ఉంటుంది. ఇది ఏమైనా గాలికి పడే అవకాశం ఉందట్రా?
గాలికి పడే అవకాశం కాదండి. ఇక్కడే డబుల్ కానొస్తున్నాయండి, పైకి కూడా కానొస్తుంది. ఇక్కడ చూడండి, ఈ పై కాళ్ళు కానొస్తుంది, రెండు స్టెప్పులు వస్తుంది. ఇంకొద్దిగా గాలి తట్టుకున్నట్టేగా, తట్టుకున్నట్టేగా అన్ని కంటే కొద్దిగా పైన కూడా వేర్లు వస్తున్నట్టే, తట్టుకున్నట్టేగా,
గాలికి తట్టుకున్నట్టేనా? పైన కూడా వేరు వస్తుందంటే ఇలా పట్టుకొని ఉంటుంది గ్యారంటీగా.
పట్టుకొని ఉంటుంది అన్నట్టేగా. అసలు ఇగో కానొస్తుంది మనకి ఇక్కడ.
గాలికి పడదంటావు,
ఎంతో కొంత అయితే బెటర్గా ఉంటుంది, అన్నిటికంటే బెటర్గానే ఉంటుంది.
మిగతా దానికంటే బెటర్గా ఉంటుంది. ఓకే ఓకే ఓకే
ఇగో వేర్లే కానొస్తున్నాయి కానీ తమాషగా.
ఓకే. ఈ కండెలో డిఫరెన్స్ ఏం గమనించారు మీరు?
కండె లావుగా కొసకాన ఒక ఒక్క గింజతో సహా కింద కాన కానొస్తుంది ఇంకా మంచిగా. ఈ రెండో కండె కూడా తమాషకి మంచిగా ఉంది కండి,
ఓకే ఓకే ఓకే,
బాగుందండి. ఫైనల్గా మాట తిరిగినే బాగుంది, బాగుంది.
బాగుందా? Okay, thank you. రండి, మీరు రండి.
నవీన్
నవీన్ గారు, మీ ఇంటి పేరు?
మీరు చదువులేనండి అసలు మీరు. బోయినపల్లి.
బోయినపల్లి నవీన్ గారు, చొప్పకట్లపాలెం, అంతేనా? ఓకే, మీ ఒపీనియన్ ఎలా ఉంది? మీరు ఎలా ఉంది? మీది ఇక్కడ వేశారు కదా, బాగుందా?
నేను కూడా వేసింది బాగానే ఉంది. అర ఎకరం నేను కూడా వేసింది బాగానే ఉంది.
ఎంత అయితే అనిపిస్తుంది మీకు కూడా?
అంతే, నాది కూడా పాతిక ముప్పై అంటే కొంచెం అవసరం చేసింది.
మీరు అశ్రద్ధ చేశారు కానీ పాతిక లెక్క వస్తుంది.
పాతిక లెక్క అయితే వచ్చింది.
Okay okay. ఇతనికి బోయినపల్లి నవీన్కి అయితే మాత్రం నేను కొద్దిగా అశ్రద్ధ చేశా, అయినా కూడా నాకు అర ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు గ్యారంటీగా వస్తుంది అంటున్నారు. చూద్దాం, రెండు మూడు రోజుల్లో అవి కూడా పడతారు. పట్టిన తర్వాత మళ్ళీ మనం పూర్తి సమాచారం తెలియజేద్దాం. Thank you అండి.